హాయ్ మిత్రమా, ఇవాళ అయితే మా చర్చిలో ఒక ప్రోగ్రామ్ ఉంది, సన్న చిన్నపిల్లల ప్రోగ్రాము నిన్న జరిగింది, ఇవాళ కూడా ఉంది. ఈ రోజు మరి వచ్చే పిల్లలందరికీ కూడా మేము వంటను సిద్ధం చేస్తున్నాం. చూడండి, ఆల్రెడీ అన్నం అయిపోయింది, అన్నం అయితే వండేసాం. దాదాపు అరవై మంది పిల్లలకి మిత్రమా. ఇదిగోండి చికెన్ కి ఉల్లిపాయ తాలింపు వేసాము. ఉల్లిపాయ చూడండి చక్కగా వేగింది ఎర్రగా. దీంట్లో అల్లం పేస్ట్ వేస్తాను మిత్రమా. ఇదిగోండి చికెన్ కూడా, చికెన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను మిత్రమా. సరిపోతుంది అల్లం పేస్ట్. ఇదిగోండి మిత్రమా, అల్లం పేస్ట్ వేసాను, కలుపుతున్నాను. లైట్ ఉప్పు. ఎక్కువ శాతం బయట నుంచి వంట మాస్టర్లు ఎవరిని పెట్టమండి, మేమే చేసుకుంటూ ఉంటాం వంటలు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు, మేము చేస్తూ ఉంటాం మిత్రమా. చూడండి చికెన్ కూడా తెచ్చి అక్కడ పెట్టుకున్నాము. చూడండి మిత్రమా, చికెన్ అన్నాం కదండి, ఇదిగో చికెన్ తీసుకొచ్చినటువంటి చికెన్ కడుగుతున్నాం చూడండి. కడుగుతుంటే ఇక్కడ కొంచెం బియ్యం కడిగిన నీళ్లు కూడా పడ్డాయి. ఆ అన్నం గింజలు బియ్యం గింజలు పడితే కోళ్ళు వచ్చి చూడండి ఎలా తింటున్నాయో. చికెన్ కడుగుతున్నాను మిత్రమా. కోళ్ళు చూడండి ఎంత చికా చేస్తున్నాయో, అటు ఇటు ఎగురుతున్నాయి. చూడండి మిత్రమా, కడిగిన తర్వాత మరి ఇది నీసు వాసన రాకుండా ఉండాలి అంటే మరి వెనిగర్ వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయలు వేసుకోవచ్చు మిత్రమా. మా దగ్గర అయితే వెనిగర్ అయితే రెడీగా లేదు కాబట్టి ఇదిగోండి నిమ్మకాయ చూడండి పెడుతున్నాను. నిమ్మకాయ వేస్తే నీసు వాసన రాదు మిత్రమా. రెండు నిమ్మకాయలు వేస్తున్నాను.
నాన్న ఈ నీళ్ళు అటు వేసేసి తీసుకురావా
కొంచెం దూరం పడే.
కంచెలోకి అటు విసిరేస్తే. ఇదిగోండి మిత్రమా, నిమ్మకాయ వేసాను కదా, కొంచెం నిమ్మకాయ అనేది వీటన్నిటికీ తగిలేటట్లుగా చూసుకొని వీటిని వేరే గిన్నెలోకి తీస్తాను మిత్రమా. కొంచెం బేషన్ చిన్నదైంది, చిన్నది కాలేదు కానీ చికెన్ ఎక్కువైంది ఇందులో. చూడండి, ఇప్పుడైతే నీసు వాసన రావట్లేదు, నిమ్మకాయ వాసన వస్తుంది మిత్రమా. దీన్ని తీసుకువెళ్ళి తాలింపులో వేసేస్తాను.
నైన్ థర్టీకి రాపోరా.
ఇదిగోండి మిత్రమా, కడిగినటువంటి చికెన్ అంతా కూడా ఇదిగో గిన్నెలో వేసేస్తున్నాను చూడండి. ఉల్లిపాయ చక్కగా వేగాయి, అల్లం పేస్ట్ కూడా చక్కగా వేగింది. వేసిన ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే మిత్రమా కొంత నీరు బయటకు వస్తుంది, అప్పుడు చక్కగా ఉడుకుతుంది మిత్రమా. చూడండి మిత్రమా, తాలింపు వేసాను కదా, ఉడుకుపట్టింది, కలుపుతున్నాను. మరి ఇందులో మనం పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. సిటీలో లాగా స్పూన్లు పెట్టి వేయడానికి పల్లెటూర్లలో ఇంతే మిత్రమా. కల్లుప్పు వేస్తున్నాను. మా కారం ప్లేస్ ఉందా? ఉప్పు పసుపు వేసాను మిత్రమా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టాను. పెద్ద పొయ్యి కాబట్టి చాలా స్పీడ్గా అయిపోతుంది, ఉత్తికనే అడుగంటుతుంది మిత్రమా. ఎంత సిమ్లో పెట్టినా కూడా అడుగంటుతుంది, అందుకే జాగ్రత్తగా ఊకే కలుపుతున్నాం మిత్రమా. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మీకు చూపిస్తాను మిత్రమా. పసుపు వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాం మిత్రమా. ఇదిగోండి కారం వేస్తున్నాను చూడండి, ఎలా ఉడుకుతుందో చూడండి. కారం వేస్తున్నాను మిత్రమా. పిల్లలు కాబట్టి మరీ కారం తినరు కదా, దానికోసం అని కొంచెం ఇదిగోండి మిత్రమా ఎలా కలుపుతున్నాను చూడండి.
చూడండి మిత్రమా, కారం వేసాక ఎలా ఉందో. ఒక్క ఐదు నిమిషాలు దీంతో మగ్గనిచ్చేసి కొన్ని వాటర్, ఒక నాలుగు టమాటాలును కొన్ని వాటర్ వేస్తే సరిపోతుంది మిత్రమా. ఎక్కువసేపు చికెన్ ఎక్కువసేపు ఉడికే పని లేదు కదా. సరే చూడండి మాడుతుంది. ఇదిగోండి మిత్రమా, చూడండి మూత తీస్తున్నాను ఎలా పొగలు వస్తున్నాయో. ఇదిగోండి మసాలా పొడి వేస్తాను నేను, ధనియాల పొడి, మసాలా పొడి కాదు ధనియాల పొడి. చూడండి మిత్రమా ఎలా పొగలు వస్తుందో.
ఇది చూస్తే లైట్.
సండే స్కూల్ పిల్లలకి మిత్రమా మీకు ఇంకో విషయం చెప్పనా, అన్నం వండాను కదా, ఇదిగో చూడండి గంజి ఎంత వచ్చిందో నా చీరలకి. ఈ రోజు మళ్ళా పది చీరలు పెట్టుకు పది చీరలకు గంజి పెట్టుకుంటాను మిత్రమా. సరే ఇదిగోండి మిత్రమా టమాటా వేస్తున్నాను, ఎందుకంటే పల్లెటూర్లలో టమాటా ఫ్లేవర్ లేకపోతే ఎక్కువగా ఇష్టపడరు. టమాటా ఫ్లేవర్ ఉంటే మా ఇంట్లో ఇష్టము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మిత్రమా. టమాటా వేస్తున్నాను. టమాటా వేయడం వల్ల కూడా గ్రేవీ బాగా వస్తుంది. చూడండి మిత్రమా, నేను మరి వీడియో తీస్తుంటే మా మనవడు కూడా చక్కగా నన్ను వీడియో తీయడానికి వేరే ఫోటో పట్టుకున్నా, సెల్ పట్టుకున్నాడు మిత్రమా. చూడండి ఎట్లా స్టైల్స్ స్టిల్స్ ఇస్తున్నాడో. టమాటా వేసాను, రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఉత్తినే టమాటా మగ్గిపోతుంది మిత్రమా. ఆ తర్వాత మసాలా వేసి దింపేస్తాను. చూడండి మీకు కనిపిస్తుందా టమాటా కలర్ భలేగా ఉంది కదా, కలర్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది మిత్రమా. తర్వాత ఆ రెండు నిమిషాలు ఆయాక కొత్తిమీర వేస్తాను, మసాలా వేసి దింపేస్తాను మిత్రమా. బాయ్ చెప్పున్నాను. ఆ మిత్రమా టమాటా వేసాను కదా, అదైతే ఆల్మోస్ట్ గా మగ్గిపోయింది. అయితే ఒక్కసారి ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి మిత్రమా, ఎందుకంటే దింపేశాక ఉప్పు వేసుకుంటే సరిగ్గా కలవదు. పొయ్యి మీద ఉన్నప్పుడే ఉప్పు చూసి వేసుకున్నాం అనుకోండి కరెక్ట్ గా సరిపోతుంది మిత్రమా. చూడండి నేను ఉప్పు టేస్ట్ చేస్తాను, కొంచెం తక్కువ ఉంది మిత్రమా, ఉప్పు వేస్తాను. ఇదిగోండి మిత్రమా ఇంత పడుతుంది, దగ్గరకు అయిపోయింది మిత్రమా. కొత్తిమీర మసాలా పొడి ఇంకా మిగిలి ఉన్నాయి, ఆ రెండింటిని కూడా వేసేస్తాను. కొంచెం గ్రేవీ ఉండాలిగా మిత్రమా, అందుకనే చూడండి కొన్ని నీళ్లు పోస్తున్నాను.
చాలు మిత్రమా, మంట ఫుల్ పెడతాను. సో ఎన్నో పోయలేదు మిత్రమా, నీళ్లు పోసాక కూడా ఉడుకుతూనే ఉంది చూడండి. ఎలా సౌండ్ అది బుడగలు బుడగలు కనిపిస్తుంది కదా. ఏమీ లేదు, అసలు వాటర్ పోయకపోతే ఉప్పు కారం ముక్కకి పడుతుందో లేదో అనే ఆలోచనతో, తర్వాత కొంచెం గ్రేవీ కావాలి కదా అందుకని పోసాం మిత్రమా. చూడండి అయిపోయింది. వాటర్ ఇప్పుడు పోసాను, అయినా కొన్నే పోసాను కాబట్టి ఉడికేస్తుంది. చికెన్ వస్తుందిరా. ఇంకెవరికి కావాలరా? సాంబార్ సాంబార్.
సాంబార్ వేసుకుంటారు. దీంతో ఎంతమంది వస్తుంది? ఒక్కరు మందికి పోయొచ్చా? ఒక్కరు మంది ఎవరు?